మన మంత్రి గారిని కలవటానికి ఇక్కడ మేము జిల్లా పరిషత్ పోవడం జరుగుతుంది. ఈ ధర్నాకు సంబంధించి మా కార్మికులు, నాయకులు అందరూ మేము ఇక్కడికి వచ్చున్నాము. అయితే ఇక్కడ పోలీసు వ్యవస్థ మటుకు మమ్మల్ని అడ్డుకోవటం జరిగింది. దీన్ని ఇప్పటికైనా అర్థం చేసుకున్న మంత్రి గారు మా సమస్యలు పరిష్కరించాలని మేము కోరుకుంటున్నాం.
ఏంటి అసలు మీ డిమాండ్స్ ఏంటి?
మా డిమాండ్స్ ఏంటంటే, ఇవాళ 9వ డివిజన్లో మున్సిపల్ కార్మికులకి టెండర్ పిలుస్తున్నారు. ఆ టెండర్ రద్దు చేయాలనే మా కోరిక. మా డిమాండ్ కూడా అదే. వేరే కోరిక అయితే మా కోరిక లేదు. ఈ డిమాండ్ ఎత్తేసేయాలని మా ఇది.
మిత్రులారా, 11 రోజుల నుంచి మనకు సంబంధించినటువంటి మున్సిపల్ కార్మికులు సమ్మెలో ఉన్నారు. ఇంజనీరింగ్ వర్కర్స్ సంబంధించి నిన్నటితో రాష్ట్ర వ్యాప్తంగా సమ్మె విరమింప చేయడం జరిగింది తాత్కాలికంగా.
సతీరా సతే
అయితే నెల్లూరు నగర పరిధిలో ఉన్నటువంటి 9వ వార్డులో ఈరోజు ప్రైవేట్ పరం చేసేటువంటి పరిస్థితి, టెండర్లు పిలిచి ఆ విధంగా తీసుకున్నారు కాబట్టి ప్రభుత్వం నిర్ణయం వెంటనే ఆ యొక్క 9వ వార్డులో తీసుకున్నటువంటి ప్రైవేట్ టెండర్ని వెంటనే రద్దు చేయాలని చెప్పి నెల్లూరు నగరంలో ఉన్నటువంటి 54 వార్డుల పరిధిలో ఉన్నటువంటి మున్సిపల్ కార్మికులంతా కూడా సమ్మె కొనసాగిస్తా ఉన్నాం. ఈరోజు మంత్రివర్యులు జిల్లా పరిషత్ ఆఫీసులో మీటింగ్ ఉందని చెప్పి తెలుసుకొని ఈరోజు ప్రోగ్రాం ఇక్కడికి రావడం జరిగింది. మాకు ఇన్ని రోజులు సహకరించినటువంటి పోలీస్ అన్నలు అక్కలు కానీ ఈరోజు నిర్దాక్షిణ్యంగా మున్సిపల్ గేట్ దగ్గరే భారీ గేట్లు పెట్టి మమ్మల్ని ఆపడం జరిగింది. మా యొక్క సమస్యల మీద గౌరవనీయుల ముఖ్యమంత్రి కలిసి ఈ యొక్క 9వ డివిజన్లో తీసుకున్నటువంటి వేసినటువంటి టెండర్ని వెంటనే ఉపసంహరించుకోవాలని చెప్పి, రద్దు చేయాలని చెప్పి, రద్దు చేసిన మరుక్షణం మేమందరం కూడా ఈ సమ్మెను విరమింప చేసుకొని విధులకు పోతామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం మిత్రులారా.
ఓకే, ఆడ చెప్పుకోలేదు చాలు. అన్నా అన్నా.
ఈ కూటమి ప్రభుత్వం కడుపు కొట్టేటటువంటి వ్యవహారం చేయొద్దని చెప్పి మేము సిఐటియుగా చెప్తూ ఉన్నాం. ముఖ్యంగా దాదాపు చాలీ చాలని జీతాలతో మళ్ళా మనం వదిలేసినటువంటి వేస్ట్ వ్యర్థ పదార్థాలతో నిరంతరం నగరాన్ని పరిశుభ్రంగా ఉంచుకునేటటువంటి కార్మిక వర్గానికి మధ్యలో కాంట్రాక్టీకరణ చేయాలనేటటువంటి ఒక కుట్ర కూటమి ప్రభుత్వం చేస్తూ ఉంది. మన నెల్లూరు జిల్లాలో మనకు కాంట్రాక్టర్ అనేవాడు లేడు ఇప్పటి వరకు. డైరెక్ట్గా ప్రభుత్వం తను ఇవ్వదలుచుకున్న 10 రూపాయల జీతం నేరుగా వాళ్ళ అకౌంట్లలోనే వేసేటటువంటి ఒక మంచి పద్ధతి రాష్ట్రంలో మన నెల్లూరులోనే ఉంది. దానికి ఆ యొక్క పద్ధతిని ఆపి ఇంకొక తోడి పెళ్లి కొడుకుని ఒక కాంట్రాక్టర్ని తీసుకొని వచ్చి పెట్టడం అనేది దుర్మార్గం అని చెప్పి మేము భావిస్తా ఉన్నాం. ఈ కాంట్రాక్టర్ ఉన్న దానివల్ల ఏ కాంట్రాక్టర్ కూడా లాభం లేకుండా పని చేయడు. అందుకని తోడి పెళ్లి కొడుకులు లేకుండా నారాయణ గారు వస్తే ఇదే సమస్య.
ఆయనకేంటంటే ఈ పారిశుద్ధ్య కార్మికులు పేదోళ్ళు తప్ప ఇంకొకరు ఎవరు కనపడరు. కాబట్టి నారాయణ గారు ఆయన చదువుకున్న మేధావి కాబట్టి వాళ్ళ కడుపులు కొట్టొద్దు. గతంలో ఈ పరిస్థితి చేసే మీరు ఇంటికి వెళ్ళారు, అందువల్ల వీళ్ళ జోలికి రావద్దు. కాబట్టి ఏవైతే ప్రభుత్వం నిర్ణయించిందో జీతం నేరుగా వీళ్ళ అకౌంట్లలో వేయండి, మధ్యలో కాంట్రాక్ట్ అనే అతను వద్దు. అట్టగాని మీరు కానీ పెట్టే పని అయితే మేము ఈ యొక్క ఉద్యమాన్ని రాష్ట్ర వ్యాప్త ఉద్యమంగా మేము చేస్తాము.
ఇక్కడ ధర్నాలో ఉన్నాము, చేశాను ఒకరోజు ఫోన్.
ఇప్పుడు పరిష్కారం చేయకుండా నాయకులను అరెస్ట్ చేసినంత మాత్రాన ఏమవుద్ది?
ఈ కోర్టు వాళ్ళ కాడే ఉన్నా.
ఈ అరెస్టులు మాకు చిన్నప్పటి నుంచి అలవాటే.
నేను వచ్చి అయిపోయింది, వస్తున్నా.
కాబట్టి మీరు ఉద్యమాన్ని నొక్కబాకండి, న్యాయమైన సమస్యల పరిష్కారం చేయమని చెప్పి ఈ సందర్భంగా సిఐటియుగా మేము డిమాండ్ చేస్తా ఉన్నాం.
ఆడే ఉన్నాం మేము.
అజయ్ కుమార్, సిఐటి.
ఓకేనా?
సునీల్.
మీకు తెలియని సమస్యలు ఏం కాదు సార్. టెండర్ల విధానం అనేది కానీ రద్దు చేసి
అనకుండా.
మీరు ఆ కామ్రేడ్ అన్నప్పుడంతా మా డ్యూటీ గారు వేరు. ఎందుకంటే ఇవాళ వాతావరణంలో మేము చాలా యాక్సెప్ట్ చెప్పుకోవాలి.
అది మా
ఎందుకంటే మున్సిపల్ కార్మికులు దాదాపు 11 రోజుల నుంచి నిరాకారం లేకుండా మున్సిపల్ కార్మికులు ఇవాళ గందరగోళం పడుతుంటే నిమ్మక నీరెత్తినట్టు మంత్రి గారు, ఇక్కడ ఉన్న నాయకులు
ఏం లేదులేండి, చర్చలు జరుగుతూ ఉన్నాం, ఏం లేదు.
మంచి కార్యక్రమాలు
మమ్మల్ని అక్కడ దాకా పోనిస్తే కదా సార్, అక్కడ దాకా పోయి ఒక అర్జీ
కనీసం
కాదు కాదు,
ఇచ్చేస్తే రికమెండేషన్ ఇస్తే మీకు ఇచ్చినట్టు
వినతించడానికి ఒక
ఇప్పుడు నిన్న జరుగుతున్నంత కూడా మంత్రి గారికి ప్రభుత్వానికి ఎప్పటికప్పుడు రిప్రజెంట్ చేస్తూ ఉన్నాం, నోటీస్లో ఉంది.
మేము కూడా ఆడిస్తామనేది చెప్పారు.
సో వెసులుబాటు కదా మనకు 3000 నాన్ సిగరెట్ వర్కర్స్ 3000 పెంచారు. సిగరెట్ వర్కర్స్ డిమాండ్స్ కూడా పరిశీలనలో ఉన్నాయి. ఎందుకంటే ఫైనాన్స్ మ్యాటర్ కదా. ఇప్పుడు కూడా ఇప్పుడు ఈ 62 ఏళ్ళ పెంచాలన్నా కూడా లేదా రిటైర్మెంట్ బెనిఫిట్స్ అంటే మున్సిపల్ అడ్మినిస్ట్రేషన్ డిపార్ట్మెంట్ కాదు, డెసిషన్ తీసుకోవాల్సింది ఫైనాన్స్ డిపార్ట్మెంట్ తీసుకోవాలి. అయితే ఇప్పుడు మనం మున్సిపాలిటీల వరకు అయితే బడ్జెట్ మందే కాబట్టి మనం డెసిషన్ తీసుకోవచ్చు. కానీ జీవో ఇచ్చినప్పుడు మిగిలిన డిపార్ట్మెంట్లు కూడా అప్లికబుల్ అవుతుంది. ఇప్పుడు బీసీ వెల్ఫేర్, సోషల్ వెల్ఫేర్, మిగిలిన రెవెన్యూ డిపార్ట్మెంట్లో ఉన్న ఆప్కాస్ ఎంప్లాయీస్ కూడా అప్లికబుల్ అవుతుంది. అప్పుడు ఏమవుతుంది, ఇప్పుడు ఆ డిపార్ట్మెంట్లో అయితే వాళ్ళే బేర్ చేయాలి. మనకి మున్సిపాలిటీలు అంటే మనకి జనరల్ ఫండ్ ఉంటుంది, ట్యాక్స్ ఉంటుంది, మనం పే చేస్తాం. సో వాళ్ళకి ఇవ్వాలన్నప్పుడు మళ్ళీ స్టేట్ గవర్నమెంట్ నుంచి వాళ్ళ బడ్జెట్ రిలీజ్ కావాలి, అంతే కదా. వేరే డిపార్ట్మెంట్లో ఆప్కాస్ ఎంప్లాయీస్కి ఆ డిపార్ట్మెంట్కి స్టేట్ ఫైనాన్స్ నుంచి బడ్జెట్ రావాలి, సో వాళ్ళకి అది బడ్జెట్ అవుతుంది. కాబట్టి అల్టిమేట్గా దీనికి పర్మిషన్ ఇవ్వాల్సింది finance department, municipal administration. So municipal administration పరిధిలో అయితే అది తొందరగా మంత్రి గారు పరిశీలన చేసుకోవచ్చు. ఫైనాన్స్ అంటే అది ముఖ్యమంత్రి గారు. సో అందులో అంటే సాంకేతిక సమస్యలు ఉన్నాయి.
ఇది అయ్యగారు మంత్రి గారు ఇదిలోనే కదా సార్ ఇది కాంట్రాక్ట్ బేస్
మీ అందరికీ తెలియదు అంటే కార్మిక నాయకులు సిఐటియు అంటే A to Z తెలుసు, మాకంటే ఎక్కువ తెలుసు.
అదొకటే
పాలసీ పనిచేసే
లేదు సార్, మీరు తక్కువ టైంలో ఎక్కువ విషయాలు తెలుసుకున్నారు. కమిషనర్గా ఉన్నారు సార్.
అది చెప్తుంది కమిషనర్గా నిజంగా
నాకు తెలుసు కదా,
ఉన్నారు సార్. విషయం ఏంటంటే ఈ రోజు కార్మికులు మనసులో ఉండే ఆవేదన ఏంటంటే 9వ వార్డులో ఆ టెండర్
ఖచ్చితంగా
ఆ టెండర్ విధానాన్ని కానీ
వచ్చిన విధానాన్ని జీర్ణించుకోలేకపోతున్నారు.
అది కూడా సార్ నోటీస్లో ఉంది. చెప్పాము, దాని మీద వాళ్ళ అబ్జెక్షన్ ఉన్నది.
కానీ చేసామని మీ నోటి గుండా చెప్తే ప్రశాంతంగా అందరూ ఎవరు డ్యూటీలోకి వెళ్ళిపోతారు.
రేపు నుంచి రిలీజ్
నేను ఈ పాలసీ మ్యాటర్ చెప్పలేదు, కానీ మంత్రి గారి దృష్టికి తీసుకెళ్ళి ఖచ్చితంగా వాళ్ళు ఇంకా దీని మీదనే అబ్జెక్షన్ చేస్తున్నారు. దాని మీద మనం ఏంటంటే వాడు
సార్, గతంలో 17 రోజులు చేసిన సమ్మె సందర్భంగా ఆ డిమాండ్స్ కూడా ఫైనాన్స్ సమస్యలు ఉన్నాయి సార్. అవన్నీ కూడా వాటన్ని కూడా కొద్దిగా పరిశీలించి ప్రధానమైన రాష్ట్ర వ్యాప్తంగా సమ్మెనైతే వాయిదా వేయడం జరిగింది సార్.
ఖచ్చితంగా
ప్రధానంగా 9వ వార్డులో వచ్చిన పరిస్థితి మీద ఈరోజు నెల్లూరులో సమ్మె కొనసాగుతా ఉంది.
అవును.
ఈరోజు నెల్లూరులో ప్రతి ఒక్క చోట అన్ని వాయిదా పడింది.
అన్ని దగ్గరలో అయితే వాయిదా పడిపోయింది సార్. ఈ సమస్య మీద కార్మికులు ఒప్పుకోవడం
ఈరోజు ఆవేదన అంతా కూడా 9వ వార్డులో
అది 9వ డివిజన్
లేదు సార్. రాత్రి
ప్రైవేట్ పరం చేసినటువంటి విధానం
ఏంటంటే ఇన్ని రోజుల నుంచి మేము పర్మనెంట్ అవుతారని చెప్పి 35 సంవత్సరాలు
నోటుకున్నా కానీ అది కానీ ఒక మాట చెప్తే
ఇప్పుడు అక్కడ కూడా
పనిచేస్తున్నాము.
అందరూ
ఇప్పుడు మనం ఉన్న వర్కర్లు ఏ ఒక్కరిని తీసేయడం లేదు. ఏమి ఇప్పుడు ఆప్కాస్లో మీకు తెలుసు, ఆప్కాస్లో ఒకసారి వచ్చిన తర్వాత వారికి వారు రిజైన్ చేసి లేదా వాళ్ళకే వాళ్ళు రిటైర్మెంట్ అయితే తప్ప మనకి దానికి లేదు, కోర్టులు కూడా ఒప్పుకోదాన్ని.
మాట్లాడు.
సో ఉన్న ఏ వర్కర్ని కూడా మనం తీయడం లేదు. ఉన్న 100కి 100 రూపాయలు అందరూ కంటిన్యూ అవుతారు. రెండవది, అక్కడ ఉన్నటువంటి వర్కర్లు కూడా ఏ కాంట్రాక్ట్ కిందకి తీసుకోరు. అక్కడ ఉన్న వర్కర్లు తీసుకొచ్చి మనం ఇంకొక వార్డులో పెట్టుకుంటాం. అది ఒక మోడల్ వార్డ్, అంటే ఒక వార్డుని మోడల్గా చేయాలంటే ఎంత ఖర్చు అవుతుంది, ఎంత మెటీరియల్ అవుతుంది, ఎంత మనుషులు అవసరం అవుతారు, ఒక అసెస్మెంట్ కోసం చేస్తుంది అది. అంటే ఈ రోజున మనం నెలకు 3 కోట్ల రూపాయలు శానిటేషన్ ఖర్చు పెడుతున్నాం. అది కొంచెం అన్సైంటిఫిక్గా ఉంది. ఒక్కొక్క నెలలో 3 కోట్లు అవుతుంది, ఒక నెలలో 3 కోట్ల 50 లక్షలు అవుతా ఉంది. సో దాన్ని శాస్త్రీయబద్ధంగా చేయడానికి ఎంత అవుతుందనే ఒక అసెస్మెంట్ కోసం ట్రయల్ అండ్ ఎర్రర్ బేసిస్ తప్పితే అందులో నిజానికి మొత్తాన్ని తీసుకెళ్ళి ఇప్పుడు ఇంతమంది దాదాపు 1250 మంది వర్కర్లు ఉన్నారు, వీళ్ళందరినీ కాదని ఎందుకు చేస్తారు? సో అటువంటి ఆలోచన ఏం లేదు. అక్కడ ఉన్న ఏ వర్కర్కి కూడా పక్క తీసుకెళ్ళే ఆలోచన లేదు. ఆప్కాస్లో 100% వాళ్ళు ఏదైతే ఉన్నారో అదే కంటిన్యూ అవుతారు.
అది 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 కాంట్రాక్ట్ అనేది తీసేసి దాన్ని పక్కన పెట్టేసి మామూలు
కాంట్రాక్టర్లు కొద్దిగా సడలింపు చేయండి సార్.
కాంట్రాక్టర్ అయితే జీతం ఇవ్వడు కదా సార్.
కాంట్రాక్ట్ అనేది లేకుండా మామూలు వీళ్ళు పెట్టే పని చేయించుకోండి.
కూడా మోడల్ వార్డు ఇప్పుడు 120
ఎంతమంది కావాలో వస్తారు కదా
ఇప్పుడు
ఇచ్చున్నారు.
కొత్త వాడికి.
ఉన్నటువంటి ఏ వర్కర్కి కానీ ఏ ఎంప్లాయీకి కానీ ఎటువంటి ఇబ్బంది ఉండదు. ఒక్కరిని కూడా తీసే ఆలోచన కానీ అదేం లేదు. తీసేయడం పక్కన పెట్టండి వాళ్ళని. ఇప్పుడు ఏదైతే ఈరోజు కార్పొరేషన్ ఆప్కాస్ ద్వారా ఇస్తుందో తర్వాత కూడా ఆప్కాస్ అన్న కార్పొరేషన్ ద్వారా కార్పొరేషన్ ఇస్తుంది వాళ్ళకి. వాళ్ళ కాంట్రాక్టర్కి వారికి సంబంధం లేదు, ఉండదు.
వర్క్ కాంట్రాక్ట్ ఇచ్చినప్పుడు వర్క్ కాంట్రాక్ట్ ఇచ్చినప్పుడు వర్కర్ కూడా
అది మీకు తెలుసు సార్.
ఇప్పుడు ఇది నేను చెప్తాను.
కాంట్రాక్టర్ కింద పోతాడు సార్.
ఇప్పుడు మొన్న మన దర్గా ఫెస్టివల్ జరిగింది, దాదాపు 6,000 పనిదినాలు జరిగినాయి. 6,000 పనిదినాలు అంటే ప్రతిరోజు మనము 1000 మంది వర్కర్స్ని 6 రోజుల పాటు పెట్టుకున్నాం. కాంట్రాక్ట్ ఇచ్చి ఆ పని వరకు చేశారు, వెళ్ళారు. ఇది కూడా అంతే, 2 నెలల పాటు ట్రయల్ బేస్లో చేస్తారు. 2 నెలల పాటు కాంట్రాక్ట్ అయిన తర్వాత మనకు ఒక అసెస్మెంట్ వస్తుంది. ఎంత సున్నం అవసరం, ఎంత బ్లీచింగ్ అవసరము, ఎన్ని పార్లు అవసరము, ఎన్ని అక్కడేంది ప్రతిరోజు door to door collection 100% చేయాలి, ప్రతిరోజు సిల్ట్ తీయాలి, ప్రతిరోజు గార్బేజ్ పాయింట్స్ ఏమి ఉండకుండా చూడాలి 24/7. అంటే అర్ధరాత్రి 12 గంటలకు మీకు గార్బేజ్ బండి కూడా వెంటనే లిఫ్ట్ చేసేట్టు ఉండాలి. అంటే ఒక మొబైల్ వాహనం ఉంటుంది, అది వాడి పని, అది ఇంక వారి వేరేది ఉండదు. సో ఇది ఒక ట్రయల్ బేసిస్లో చేసి బెస్ట్ మోడల్ వాడు చేయడం ద్వారా రిమైనింగ్ మొత్తం మనకి ఎంత ఇంకా ఇప్పుడు ఉన్నటువంటి వర్కర్లు ఎంతమంది, ఇంకెంతమంది వర్కర్స్ అవసరం అవుతారు, ఎంత మెటీరియల్ అవసరం అవుతుంది, ఎంత ట్రాక్టర్స్ కావాలి, ఎన్ని ఆటోస్ కావాలి, ఇప్పుడు అసెస్మెంట్ కోసం చేసే ఒక ట్రయల్ తప్పితే మొత్తాన్ని మా కాంట్రాక్ట్ కింద తీసుకెళ్ళడం వల్ల వచ్చే ఉపయోగం ఏం లేదు. మోరోవర్ ఇంకొకటి, వర్కర్లు ఎక్కడి నుంచి వస్తారు? వర్కర్ని అయితే ఇంపోర్ట్ చేసుకోలేం కదా. ట్రాక్టర్ కొనొచ్చు, ఆటో కొనొచ్చు, కానీ వర్కర్ అయితే లోకల్ వాడే కావాలి కదా. బయట వాడు వచ్చి 18,000కి, 15,000కి, 21,000కి చేయలేరు. సో ఇది మనం మౌలికంగా ఆలోచిస్తే
కాంట్రాక్ట్ పద్ధతుల్లో కాకుండా వీళ్ళని పెట్టి చేయించుకుంటే సరిపోతుంది.
ఎగ్జాక్ట్లీ.
కాంట్రాక్ట్ పద్ధతిలో ఈ వర్కర్స్ ని పెట్టుకొని చేయించండి.
మంత్రి గారు అది కూడా అన్నారు. మంచి మాటకు వచ్చారు, చెయ్యమని చెప్తారు. సార్ మంత్రి గారు ఏమన్నారంటే ఆ టెండర్ మీరు వేసుకోమని అంటున్నారు, మీరు యూనియన్ వేసుకొని చేసుకోమన్నారు.
అప్పుడు మేము సార్ దాన్ని మేము ఆమోదిస్తున్నట్టే ఉంది కదా సార్.
వర్కర్స్ వీళ్ళు చేస్తారు కదా.
ఒక్క నిమిషం.
టెండర్లు వద్దని కదా చెప్పేది.
అది కూడా మీరు అన్నారు. ఉండమ్మా.
ఉండండి, సార్ మాట్లాడండి.
నాయకులు మాట్లాడుతున్నప్పుడు మనం గౌరవం
టెండర్లు వద్దు, ఈ వర్కర్స్ కావాలంటే తీసుకుపోయి చేయించుకోండి, దాని మోడల్లో పెట్టుకోవచ్చు కదా.
ఏమంటారంటే అది వేరే ఉండమ్మా.
ఉండు, అరబాకు.
అరబాకండమ్మా.
నాయకులు మాట్లాడేటప్పుడు అది మనకన్నా నాలుగు విషయాలు ఎక్కువ తెలిసి ఉంటే వాళ్ళకి ఆప్కాస్లో ఉన్నటువంటి ఏ వర్కర్ను కూడా తొలగించారు, తొలగించే ఆలోచన లేదు.
చెప్పాల్సిందే
ఉండు, ఒక్కరు మాట్లాడండి, శైలజ మాట్లాడు.
కాలువలు చేస్తుంటే ఆడవాళ్ళు ఎంత కూర్చున్నారు? చుమ్ములు కేసారు, చుమ్ములు కాదు కాదు, కాలువలు చేస్తున్నారు, చెట్లు మేము ఏ పనికైనా పోతున్నాం. వాటిలో పని చేస్తుంటే ఒక కమ్మ అడుగుతుంది, ఏంది మీరు పని చేసేది? ఇదేనా చేసేది?
ప్రజల్లో అది.